హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు పచ్చి పులుసు ఎలా తయారు చేయాలో చూద్దాము. ఇప్పుడు ముందుగా ఇలా మిరపకాయలు కడుక్కొని నూనె లేకుండా సన్నని మంట మీద వేయించుకోవాలి. ఇలా చిన్న మంట మీద వేయించుకోవాలి. ఇలా అంత నూనె వేయకుండా సన్నని మంట మీద వేయించుకుంటే ఇలా కొంచెం నల్లగా వస్తాయి. ఇప్పుడు స్టవ్ ఆపేసుకొని ఇప్పుడు కొంచెం చింతపండు కడిగి ఇందులో వేసుకోవాలి. తర్వాత కొంచెం వాటర్ వేసుకోవాలి. వేసుకుంటే ఇవి బాగా నానుతాయి మిరపకాయలు. తర్వాత కొంచెం ఉప్పు వేసుకొని పప్పు ఎనుపుకునే ముద్దకంతో అయినా ఎనుపుకోవచ్చు, లేకపోతే మిక్సీకి వేసుకోవచ్చు ఎనుపుకోలేని వాళ్ళు. ఇప్పుడు ఇవి చల్లారాక మిక్సీకి వేసుకుందాము. ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత మనకు సరిపోయే అంత ఉప్పు వేసుకొని బరకగా మిక్సీకి వేసుకోవాలి. ఇలా కొంచెం బరకగా తిప్పుకున్న తర్వాత తెల్లగడ్డలు ఒక 7-8 గడ్డలు వేసుకొని జస్ట్ ఊరికే ఒక తిప్పు తిప్పి ఆపేయాలి. అలా ఒక తిప్పు తిప్పిన తర్వాత నాకు కొంచెం ఉప్పు తక్కువైంది, కొంచెం సాల్ట్ వేసుకున్నాను. తర్వాత 2 ఎర్రగడ్డలు కోసుకొని ఇందులో కలుపుకోవాలి. ఇలా సన్నగా తరుక్కోవాలి. కలుపుకొని ఇలా లాస్ట్లో ఎర్రగడ్డ వేసుకొని ఇలా కలుపుకొని తర్వాత సంగటిలో వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఇప్పుడు వాళ్ళు మెదపలేరు కాబట్టి మిక్సీకి వేసుకుంటున్నాను నేను. అప్పట్లో అయితే ముద్దకంతో ఎనిపేవాళ్ళు. ఇది అన్నంలో కూడా చాలా బాగుంటుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.